హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఈ వీడియోలో ఏంటంటే మనకు ఈ షూస్ గురించి తెలుసుకుందాం అనమాట. ఇవి వచ్చేసి మనకు farmer safety shoes అనొచ్చు. అంటే మనం ఏదైతే వ్యవసాయ క్షేత్రంలో స్ప్రేయింగ్ చేస్తూ ఉంటాము, ఏదైనా పనులు చేస్తూ ఉంటాము, సో మనకు ముఖ్యంగా ముళ్ళులు గుచ్చుతూ ఉంటాయి. ఆ తర్వాత ఏదైతే ఈ పాము కానీ తేళ్ళు కానీ కూడా మనకు వీటితోని ప్రమాదం జరిగే అవకాశం అయితే ఉంటుంది. సో ఇప్పుడైతే వర్షాలు పడుతూ ఉన్నాయి. ఆ తర్వాత ఇట్లా సోయాబీన్ లాంటి పంటల్లో ఎక్కువ మొత్తంలో ఈ పాములు అనేటివి ఉంటాయి కాబట్టి మనం స్ప్రేయింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి సో రైతుల కోసం అయితే ఇవైతే మన షాప్లో అయితే పెట్టడం జరిగింది. సో ఇవి ఒక 4 మోడల్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. ఫస్ట్ అయితే ఈ మోడల్ చూసుకున్నట్లయితే మనకు మనం వేసుకుంటే ఇక్కడ వరకు అయితే వస్తుంది. మనము ఇక్కడ వరకు వేసుకొని ఇది ఇట్లా మనం ఇక్కడ దారం ఉంటుంది, ఇది బెల్ట్ కట్టుకొని మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. చాలా సింపుల్ ఉంటుంది, మెత్తగా ఉంటుంది, మళ్ళీ స్టాండర్డ్ ఉంటుంది అనమాట. సో మంచి క్వాలిటీ, మంచి కంపెనీ అయితే మనం అయితే ఇస్తా ఉన్నాం రైతుల కోసము. సో వీటి యొక్క రేట్ కూడా మీకైతే చెప్పడం జరుగుతుంది. ఇది ఒక మోడల్ ఉంది. ఆ తర్వాత మీరు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి ఇది రెండవ మోడల్. ఇది వచ్చేసి మనకు ఈ మోకాల నుంచి ఇక్కడ వరకు అయితే వస్తుంది అనమాట. సో ఇది కూడా మనకైతే బాగుంటుంది. ఇది మనము ఇట్లా వేసుకొని ఇట్లా ఇది దారంతో కట్టేసుకుంటే మంచిగా ప్యాక్ అయిపోతుంది. సో ఇంకొక మోడల్ కనుక మనం చూసుకున్నట్లయితే ఇది మనకు మహిళా రైతుల కోసం బాగుంటుంది అనమాట. లైట్ వెయిట్ ఉంటుంది. ఆ తర్వాత మనము బుర్జలు ఇప్పుడు నారు పెడతా ఉంటారు, నాట్లు పెడతా ఉంటారు వరి పొలాల్లో. సో అలాంటి మహిళా రైతులకు బాగుంటుంది. ఆ తర్వాత చిన్నపిల్లలు లాంటి అంటే తక్కువ ఏజ్ వాళ్ళు కూడా అంటే 15, 18 సంవత్సరాల యువకులు కూడా వేసుకోవచ్చు. సింపుల్ ఉంటుంది. ముఖ్యంగా ఇది వచ్చేసి మనకు మహిళా రైతుల కోసం అయితే బాగుంటుంది అనమాట. సో ఇదైతే ఇంకొక మోడల్ అయితే మన దగ్గర ఉంది. ఇది వచ్చేసి పాయింట్ మోడల్ అనమాట. మొత్తం కింది నుంచి పై వరకు ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మనం వేసుకుంటే బూట్లు వస్తాయి. ఆ తర్వాత పాయింట్ లెక్క కూడా ఇక్కడ వరకు అయితే వస్తాయి అనమాట. సో ఇది కూడా మంచి క్వాలిటీ, ఏవైనా కూడా క్వాలిటీ అనేది బాగుంది. చూడండి, ఇక్కడ వరకు గట్టిగా ఉంటుంది కొద్దిగా, ఆ తర్వాత ఇక్కడ నుంచి మొత్తం మెత్తగా ఉంటుంది, మనము పాయింట్ బట్టలు ఎక్కువ ఉంటుంది. కానీ ఇది చాలా స్టాండర్డ్ ఉంటుంది అన్నమాట. దీంట్లో నుంచి ఏమో ముళ్ళు గుచ్చినా ముళ్ళు కూడా గుచ్చదు అనమాట, అంత బాగుంటుంది. ఆ తర్వాత దీనికి బురుజు అంటినా కూడా జస్ట్ వాటర్ కొట్టేస్తే వెళ్ళిపోతుంది, దీనికి ఉతకాల్సిన అవసరం కూడా లేదు. సో ఈ 4 మోడల్స్ అయితే ప్రస్తుతం అయితే మన దగ్గర అవైలబుల్ అయితే ఉన్నాయి. సో వీటి రేట్లు, ఆ తర్వాత ఇది ఎక్కడ దొరుకుతాయని పూర్తి సమాచారం మీకైతే చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీకు ఇది తొడిగి వేసుకొని చూపించే ప్రయత్నం అయితే చేస్తా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి మేము ఎలా వేసుకోవాలి, ఎట్లా ఉంటుంది అని చెప్పేసి మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తా చూడండి. సో ఫస్ట్ అయితే ఈ ఏదైతే మనకు ఆరెంజ్ కలర్ అనొచ్చు, ఆరెంజ్ లేదా రెడ్, ఆరెంజ్ కలర్ ఈ షూస్ లబ్బర్ లెక్క ఉంటాయి అన్నమాట ఇవి వచ్చేసి. సో చాలా బాగుంటాయి, మీకు బుర్జులో వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా కూడా చాలా ఈజీగా వేసుకోవచ్చు, సింపుల్గా ఉంటుంది. సో దీని ధర కనుక మనం చూసుకున్నట్లయితే కేవలం 1500కు జత అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఇవి కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇవి సింపుల్గా మనము లబ్బర్ లెక్క ఉంటుంది మొత్తము. సో ఇవి కూడా మనం సింపుల్గా తీసుకోవచ్చు, వేసుకోవచ్చు. సో కుసున్నా లేచినా కూడా ఏమి ఇబ్బంది ఉండదు దీంతో. మనము బుర్జగినంత అంటకుండా, ఎలాంటి ప్రమాదం జరగకుండా, పాములు కుట్టకుండా చాలా బాగుంటుంది ఇది కూడా. సో నెక్స్ట్ వచ్చేసి ఈ షూస్ అనమాట. సో ఈ షూస్ కూడా మనం చూసుకున్నట్లయితే చూడండి, సో బెస్ట్ క్వాలిటీ ఉంటుంది అనమాట. మీకు క్వాలిటీ పరంగా గిన చూసుకోవచ్చు. రెండు అది కూడా వేసుకో.
సో ఇది వచ్చేసి మనకు మొక్కల దగ్గర వరకు అయితే వేసుకోవచ్చు, మొక్కల నుంచి మొక్కల పైన వరకు అయితే వస్తుంది అనమాట. సో అట్లా దారం మనం ఇట్లా దారం కట్టుకోవడానికి అయితే ఉంటుంది అనమాట. సో చాలా బాగుంటుంది. కూర్చొని లేవు ఒకసారి చూడండి, కూర్చొని కూడా లేవచ్చు, ఎలా కూడా చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఉండదు. సో చాలా మంచి క్వాలిటీ కూడా, ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది. మీరు ముళ్ళుల పైన నడిచినా కూడా ఎలాంటి ముళ్ళులు కూడా కూర్చోవన్నమాట. సో చాలా బాగుంటుంది అనమాట. సో దీని యొక్క ధర కనుక మనం చూసుకున్నట్లయితే కేవలం 1350 రూపాయలు, 1350 రూపాయలకే జత అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఇంత తక్కువ రేట్లకైతే ఈ క్వాలిటీ మీకు ఎవ్వరు ఇయ్యరనమాట. సో మనమైతే ఆఫర్లో ఇస్తూ ఉన్నాము. సో కాబట్టి ఎవరికైనా కావాలనుకుంటే మన షాప్కి వచ్చి తీసుకోవచ్చు. షాప్ లొకేషన్ కనుక మనం చూసుకున్నట్లయితే భైంసాలో మనము శివాజీ చౌక్ నుంచి కొద్దిగా లోపలికైతే రావాల్సి అయితే ఉంటుందన్నమాట. సో అంటే మెయిన్ రోడ్ పైన అయితే మన షాప్ అయితే కొద్దిగా లోపలైతే ఉందన్నమాట. సో ఇంకొక మోడల్ కనుక మనం చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మనకు పైన వరకు మన నడుము వరకు అయితే ఉంటుంది అనమాట. ఇది కూడా మనము సోయాబీన్లో స్ప్రేయింగ్ చేసేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. సో దీంట్లో సైజు కూడా అన్ని రకాల సైజు కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి మన దగ్గర. సో ఇది వచ్చేసి మనకు పై వరకు అయితే ఉంటుంది చూడండి, పైన వరకు అయితే వేసుకోవచ్చు ఇది కూడా. సో ఈ దాని ధర కూడా మనం చూసుకున్నట్లయితే ఇది కూడా మనకు రేట్ కనుక చూసుకున్నట్లయితే కేవలం 1350 రూపాయలు ఫిక్స్ రేట్ అనమాట. 1350 రూపాయలు. బయట మార్కెట్లో చూసుకున్నట్లయితే 1500 1600 రూపాయల వరకు అయితే అమ్ముతా ఉన్నారు. కేవలం మనమైతే రైతుల కోసం 1500 బయట ఇస్తున్నాం, మనమైతే 1350 రూపాయలు అయితే ఇస్తున్నాం. అది బెల్ట్కి పెట్టుకొని చూపించు. సో అది వచ్చేసి మనము అక్కడ ఏదైతే బెల్ట్ ఉంటుందో బెల్ట్ అటాచ్ చేసుకొని ఇది ఉంటుంది చూడు, దీనికి పెట్టుకొని దీనికి ఇట్లా లోపల నుంచి ఇక్కడ పెట్టేసుకుంటే మనకైతే కింద అయితే జారిపోదన్నమాట. సో ఇట్లా ఇది కూడా చాలా అంటే చాలా స్టాండర్డ్గా ఉంటుంది. ఉండను ఒకసారి కింద కూర్చొని చూపించు. సో కింద కూర్చున్నా లేచినా కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో చాలా బాగుంటుంది. <laughs> మనోడికి కొద్దిగా సైజ్ అది పెద్దగా అయింది, సరే తీసేయి. సో ఇట్లా అన్ని రకాల సైజులు అయితే అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. కాబట్టి ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా వచ్చి తీసుకోండి. స్టాక్ ప్రజెంట్ కొద్దిగా అవైలబుల్ అయితే ఉందన్నమాట. సో అది వేసుకొని చూపించు. సో అది సైజ్ బాస్ పెద్ద ఉన్నది, వేరే వేరే సైజ్ తీసుకో, లేకుంటే వేసుకొని చూపించు, వేసుకుని. సో ఇది సైజ్ కొద్దిగా పెద్ద అన్ని రకాల సైజులు అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఇది కూడా బాగుంటుంది. ఇది కింది నుంచి పై వరకు మన నడుము వరకు పాయింట్ లాగా కూడా యూజ్ అవుతుంది. మనం పాయింట్ తీసేసి కూడా ఇదైతే మనము వేసుకోవచ్చు అనమాట. సో మెత్తగా ఉంటుంది, బాగుంటుంది. వేయడానికి తీయడానికి కూడా సింపుల్ ఉంటుంది అనమాట, ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. సో చూసుకోవచ్చు మీరు.
ఇది కూడా మనము కాంచుకోరు దొక్కినా, మనం ఏదైతే సీసాలు తొక్కినా కూడా, ముళ్ళులు తొక్కినా కూడా ఏం కాదు. సో మనం మామూలు చెప్పులు బూట్లు ఎట్లా అయితే ఉంటాయో ఇవి అట్లనే ఉంటాయి అన్నమాట. సో చూసుకోవచ్చు ఎంత బాగుంటుందో. సో ఎక్కువ మొత్తంలో రైతులు అయితే ఇష్టపడుతున్నది ఇదే అనమాట. ఇది కావాలని చెప్పేస్తా అంటా ఉన్నారు. అయితే ఇది వాటితో పోల్చుకుంటే కొద్దిగా రేటు, ఇది వచ్చేసి మనకు 1500, అవి రెండు వచ్చేసి 1350. దీని యొక్క రేటు కనుక మనం చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మనకు 1700 రూపాయలకైతే ఇస్తా ఉన్నాం రైతులకు, తక్కువ కాస్ట్ అనమాట. సో 1700 రూపాయలకైతే ఇస్తా ఉన్నాము, బాగుంటుంది, ఇది చూసుకోవచ్చు. సో కింద కూర్చోండి. సో చూడండి, లైక్ మనకు పాయింట్ ఎట్లా ఉంటుంది అట్లనే మనకు రెయిన్ కోట్లో కూడా పనిచేస్తుంది, అంటే వర్షంలో తడవకుండా కూడా పనిచేస్తుంది అనమాట. సో బాగుంటుంది. సో కావాల్సిన వారు ఈ 4 మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ప్రజెంట్ అయితే, చూసుకోవచ్చు. సో మన షాప్ అయితే ప్రస్తుతం ప్రాసెస్లో ఉంది, ఇంకా మనం అంటే ఓపెనింగ్ అయితే ఇంకేం కాలేదు. సో ఇప్పుడిప్పుడైతే మనం స్టార్ట్ కావాల్సిన రైతులకైతే ఇస్తూ ఉన్నాము. సో ఇదేనమాట. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఈ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రొడక్ట్స్ కావాలనుకుంటే మీకు ఎక్కడికైనా పంపించడం జరుగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే బైన్సానే కాదు, మనకు Adilabad, నిర్మల్ డిస్టిక్ ఎక్కడికైనా, ఆ తర్వాత ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా పంపించడం జరుగుతుంది. కానీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేటివి ఎక్స్ట్రా అయితే అంతే తేడా, 100, 200, 250 దాకా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సో ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.